హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Ugadi కాబట్టి ugadi pachadi అయితే చేస్తున్నాం. ఫస్ట్ చింతపండు వాటర్ అయితే వేయాలి. తర్వాత మామిడికాయలు అయితే వేయాలి. తర్వాత బెల్లం అయితే వేయాలి. తర్వాత కొబ్బరికాయలు అయితే వేయాలి.
పులుపు అవన్నీ వేయాలి.
వేప పువ్వు నుంచి ఇవి వస్తాయి కదా, అవి అయితే వేయాలి.
గట్టిగా చెప్పు కొంచెం.
అవైతే వేయాలండి. తర్వాత సోంపు అయితే వేయాలి. దాని తర్వాత కారం అయితే వేయాలి. దాని తర్వాత ఉప్పు అయితే వేయాలి. అంతే ఫ్రెండ్స్, ugadi pachadi రెడీ అయిపోయింది.
కలపవా?
అయితే కలిపేయాలి.
కొద్దిగా సోంపు కలుపు, సోంపు కూడా.
సోంపు కూడా వేద్దామండి, కొంచెం మనకి టేస్ట్ రావాలి కాబట్టి. మామిడికాయలు అడ్డంగా పెట్టారు.
టేస్ట్.
అంతే ఫ్రెండ్స్, ugadi pachadi రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ఎలా చేసుకున్నారో ugadi pachadi కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe. Ismartammulu very very bye bye. Next వీడియోలో కలుద్దాం.
అందరికీ.